చెట్టు చూడ్డానికి అయితే చాలా అంటే చాలా పచ్చగా ఉంది. జామకాయలు అయితే కొన్నే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చేసి జామకాయల చెట్టు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక మా ఇంట్లో అయితే చాలా అంటే చాలా పెద్ద జామకాయ చెట్టు అయితే ఉంది. కొన్ని జామకాయ కొమ్మలు రోడ్డు మీదకైతే వాలి ఉంటాయి. వీధిలో వెళ్లే వాళ్ళకి అందితే వాళ్ళు కోసుకొని తినేస్తా ఉంటారన్నమాట. ఇక వర్షం గురించి తెలిసిందే కదా, వర్షపు చినుకులు అయితే పడతానే ఉన్నాయి. సర్లే అనేసి నేను జామకాయలు కోద్దాం అనేసి గోడ అయితే ఎక్కుతున్నాను. గోడ ఎక్కేటప్పుడు అయితే నాకు కొంచెం భయంగానే అనిపించింది. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి వర్షపు నీళ్లు చినుకులు పడి గోడ మీద తడి తడిగా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా స్లిప్ అవుతుందని కొంచెం భయంగానే అనిపించింది. వీటికే భయపడితే ఎలా, సర్లే అనేసి ఇంకా లేట్ లేకుండా జామకాయలు అయితే కోస్తున్నాను. ఒక జామకాయ అయితే కనిపించేసింది, సరే అనేసి కోసేసాను. జామకాయ చాలా బాగుంది కదా. ఇంకో విషయం చెప్పాలంటే మా చెట్టుకైతే చాలా అంటే చాలా జామకాయలు కాస్తాయి. 3 డేస్ కిందటే మా అమ్మ చెట్టుకున్న జామకాయలన్నీ కోసేసి మా మామయ్య వాళ్ళకి మా పిన్ని వాళ్ళకైతే పంపించింది. ఇదిగోండి, నేను ఇప్పుడు కోస్తే ఈ కొన్ని జామకాయలే వచ్చినాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి కూడా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. 4 డేస్ కిందట నేను ఫ్లిప్కార్ట్ లో అయితే బట్టలు ఆర్డర్ పెట్టాను, అవి వచ్చేసినాయి. నేనేం ఆర్డర్ పెట్టానో చూసేయండి. అసలు ఎందుకు నేను ఆర్డర్ పెట్టాను అనుకుంటున్నారు? ఈ మంత్ లో అయితే నా బర్త్డే ఉంది, అందుకోసమే నేను ఆర్డర్ పెట్టాను అనమాట. ఓపెన్ అయితే చేసేద్దాం. ఇది వచ్చేసి షర్ట్. నేను ఎప్పుడు కూడా ఫ్లిప్కార్ట్ లో అయితే నేను ఏం ఆర్డర్ పెట్టాను, మా ఇంట్లో వాళ్ళు చెప్తే సరే అనేసి ఆర్డర్ పెట్టాను. షర్ట్ తో పాటు నైట్ డ్రెస్ కూడా నేను ఆర్డర్ పెట్టాను. బర్త్డే కి 2 డేస్ ముందు ఖచ్చితంగా నేను షాపింగ్ అయితే చేస్తాను. నా బర్త్డే డేట్ ఏంటో మీరు గెస్ చేసి కామెంట్ లో అయితే పెట్టండి. ఎంతమంది కరెక్ట్ గా గెస్ చేస్తారో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe.